దేశంలో సార్వత్రిక ఎన్నికలు మొత్తం ఏడు దశల్లో జరుగుతున్నాయి. దీనికి సంబంధించి పలు ప్రాంతాల్లో నామినేషన్ల ప్రక్రియ ముగిసింది. మరికొన్ని చోట్ల ఇంకా కొనసాగుతోంది. ఈ క్రమంలో ఇప్పుడు బీ ఫారం అనే మాట బాగా వినిపిస్తోంది. అసలు ఇదేంటనే విషయాన్ని పరిశీలిస్తే ఏదైనా రాజకీయ పార్టీ తరపున పోటీ చేస్తున్నారా లేక స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నారనే దాన్ని అభ్యర్థులు తమ నామినేషన్ పత్రాల్లో ప్రతి ఒక్క అభ్యర్థి తెలియచేస్తారు. దీనికోసం రాజకీయ పార్టీలు ఒక ఫారాన్ని, అంటే ఈ బీ ఫారాన్ని అభ్యర్థులకు అందిస్తాయి. దాన్ని బట్టి ఒక అభ్యర్థి ఏ రాజకీయ పార్టీ తరపున పోటీ చేస్తున్నారో స్పష్టంగా తెలుస్తుంది. ముందు ఏ ఫారం గురించి తెలుసుకుందాం. తమ పార్టీ అభ్యర్థిగా ఒకరిని ఎంపిక చేసి అతనికి బీ ఫారం అందించే వ్యక్తి ఇచ్చేదే ఏ ఫారం. పార్టీ ఎవరినైతే ఎంపిక చేసి ఏ ఫారం అందిస్తుందో ఆయనకు మాత్రమే తమ పార్టీ తరపున పోటీ చేసే అభ్యర్థులకు బీ ఫారం అందించే అధికారం ఉంటుంది. ఏ ఫారం అందుకున్న పార్టీ ప్రతినిధి ముందుగా తనకు లభించిన ఏ ఫారాన్ని ఆయా ఎన్నికల అధికారులకు అందజేస్తారు. అందులో తమ పార్టీ తరపున పోటీ చేస్తున్న అభ్యర్థుల పేర్లను తెలియచేస్తారు. ఈ ఫారం మీద ఆ రాజకీయ పార్టీ అధ్యక్షుడు లేదా ప్రధాన కార్యదర్శి సంతకం ఉంటుంది. అలాగే ఆ పార్టీ ముద్ర కూడా వెయ్యాలి. ఇక బీ ఫారం గురించి చూద్దాం. గుర్తింపు పొందిన జాతీయ, ప్రాంతీయ రాజకీయ పార్టీలు ఎన్నికల్లో పోటీ చేసే తమ అభ్యర్థులు వీరే అంటూ పార్టీ ప్రతినిధి ఇచ్చేది బీ ఫారం. నామినేషన్ సమయంలో ఎన్నికల అధికారులకు అభ్యర్థులు తమ పార్టీ ఇచ్చిన ఫారాన్ని దాఖలు చేస్తే ఆ పార్టీకి సంబంధించిన ఎన్నికల గుర్తును అతనికి కేటాయిస్తారు. ఆ పార్టీ అధ్యక్షులు లేదా ప్రత్యేకంగా నియమించిన ప్రతినిధులు ఈ ఫారాన్ని అభ్యర్థికి అందజేస్తారు. బీ ఫారం ఉంటే ఆ అభ్యర్థిని ఒక రాజకీయ పార్టీ తమ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్టు లెక్క. దానివల్ల గుర్తింపు పొందిన పార్టీ అయితే ఆ పార్టీకి కేటాయించిన గుర్తు మీద అతను పోటీ చేయొచ్చు. ఎన్నికల ప్రచారంలో ఆ గుర్తు వాడుకునే అవకాశం ఉంటుంది. ఇక మరో వ్యక్తికి కూడా ఇది ఇవ్వలేరు. బీ ఫారం ఒకరికి ఇచ్చిన తర్వాత మరో అభ్యర్థికి ఇవ్వడం కుదరదు. కానీ సాధారణంగా రాజకీయ పార్టీలు అసలు అభ్యర్థితో పాటు ప్రత్యామ్నాయంగా మరో అభ్యర్థితో కూడా నామినేషన్ వేయిస్తాయి. ప్రతి చోట ఇది జరుగుతుంది. ఇలాంటి వారిని డమ్మీ అభ్యర్థులు అంటారు. నిజానికి వీరిద్దరూ ఒకే పార్టీకి చెందినవారు. ఒకవేళ అసలు అభ్యర్థి నామినేషన్ పత్రం ఇచ్చిన తర్వాత ఏదైనా కారణాలతో దాన్ని తిరస్కరిస్తే వెంటనే ప్రత్యామ్నాయ అభ్యర్థి సమర్పించిన బీ ఫారాన్ని వాడుకునే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ఏ ఫారం బీ ఫారం అనేది ఎన్నికల్లో బాగా మనకు వినిపిస్తూ ఉంటుంది.